హలో అండి, hi, welcome back to our channel. ఈరోజు మన వీడియో వచ్చేసి బీట్రూట్ కర్రీ. ఈ కర్రీ అంటేనే, ఈ పేరు వింటేనే చిరాకు పడే వాళ్ళు, ఆమెడు దూరం పోయే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు కదా. కానీ హెల్దీ కదా, చాలా బాగుంటుంది. మనం ఇష్టపడని వాళ్ళు కూడా ఇష్టంగా తినేలా ఎలా చేసుకుందామో ఈ వీడియోలో చూసేద్దాం. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి, అందరికి తప్పకుండా నచ్చుతుంది. దానికోసం ఒక గిన్నె తీసుకొని దాంట్లో 2 లేదా 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు, ఆవాలు, జీలకర్ర, పప్పులు వేసుకోవాలి. అవి కొద్దిగా వేగిన తర్వాత దాంట్లో పచ్చిమిర్చి, ఉల్లిపాయలు వేసుకొని ఒకసారిగా కలుపుకోవాలి. ఈ కొద్దిగా కలర్ చేంజ్ అయ్యే వరకు చూసుకోవాలి, ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ. తర్వాత దీంట్లోకి కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఇలా కలుపుకోవాలి. తర్వాత ఈ నురుగు అనేది వెళ్ళిపోయి పచ్చివాసన పోతుంది. అప్పుడు బీట్రూట్ మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను ముందుగానే నేను. తురుముకోవచ్చు, సన్నగా కట్ చేసి కూడా తీసుకోవచ్చు. ఇవి పైన పొట్టు తీసుకొని ఈ బీట్రూట్ అనేది దీంట్లోకి వేసుకుంటున్నాను. తర్వాత ఈ మొత్తం కలిసేలా మొత్తం ఇలా కలిపేసుకోవాలి. బాగా ఫ్రై కానివ్వాలి, ఇలా కలుపుతూనే ఉండాలి ఆయిల్లో. చూడండి, ఇలానే కలుపుకోవాలి. ఇవి ఆయిల్ ఎంత బాగా ఫ్రై అయితే అంత బాగుంటాయి. మనకు మెయిన్ ఇక్కడే బీట్రూట్ అంత టేస్ట్ అనేది ఉంటుంది, దీంట్లోనే ఉంటుంది.
ఎంత బాగా ఫ్రై అయితే
ఆయిల్ ఎంత బాగా ఫ్రై చేసుకుంటే. తర్వాత చిటికెడంత పసుపు తగినంత వేసుకొని మొత్తం మళ్ళీ కలిసేలా ఇలా కలిపేసుకోవాలి. అడుగు నుంచి పసుపు అనేది మొత్తం కలిసేలా ఇలా కలుపుతూ ఉండాలి. మొత్తం ఆయిల్ని చేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత మళ్ళీ ఒక 5 నుంచి 10-15 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో మూత పెట్టేసుకొని వదిలేయాలి. తర్వాత చూడండి, ఇలా మూత తీసి చూస్తే ఆయిల్ అనేది ఇలా సపరేట్ అయ్యి ఇలా బీట్రూట్ కలర్ కూడా చేంజ్ అవుతుంది. ఇలా మొత్తం కలిసేలా మళ్ళీ కలుపుకోవాలి. ఇది ఆయిల్లోనే ఫ్రై కావాలి. మొత్తం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని, హై ఫ్లేమ్లో పెట్టుకుంటే మాడిపోతుంది కాబట్టి ఇలా చెక్ చేసుకొని కలుపుకొని మళ్ళీ తర్వాత మూత పెట్టేసుకోవాలి. మళ్ళీ ఒక 5 మినిట్స్ 10 మినిట్స్ అట్లా. మళ్ళీ తర్వాత మూత తీసి తర్వాత దీంట్లో ఇలా ఆయిల్ అనేది సపరేట్ అయ్యి పైకి వస్తుంది ఇలా. తర్వాత దీంట్లోకి కలర్ కూడా చేంజ్ అయింది కదా, దీంట్లోకి తగినంత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకున్నంత తగినంత కారం, మనం ఎంత తింటామో అంత, కొద్దిగా ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. దీంట్లోకి దాన్ని ఇట్లా కొంచెం ఫ్లేవర్ అనేది తగలకుండా, ఎక్కువ మంది ఇష్టపడరు కదా అట్లా. తర్వాత ఈ కారం వేసుకొని మొత్తం కలిసేలా మళ్ళీ ఒకసారి కలిపేసుకోవాలి.
ఇలా కలిపేసుకొని దీంట్లోకి 2 స్పూన్ల పెరుగు వేసుకోవాలి. పెరుగు అనేది కంపల్సరీ, కొంచెం గ్రేవీ లాగా ఉంటుంది, బాగుంటుంది. 2 లేదా 3 టేబుల్ స్పూన్ల పెరుగు వేసుకొని మళ్ళీ ఇలా కలిపేసుకోవాలి మొత్తం కలిసేలా. తర్వాత ఇలా కలిపేసుకొని మూత పెట్టేసుకోవాలి. ఒక 10 మినిట్స్ 20 మినిట్స్ అట్లా ఉడకనివ్వాలి. ఆయిల్ మనము దీంట్లో ఆయిల్ అనేది సపరేట్ అవుతూ ఉండాలి. అప్పుడు వరకు వాటర్ ఎక్కడ యాడ్ చేయడం లేదు, ఇది ఇలానే బాగుంటుంది టేస్ట్. తర్వాత ఒక 20 లేదా 15 మినిట్స్ కంపల్సరీ. చూడండి ఎంత గుజ్జు గుజ్జుగా ఇలా అయిపోయిందో, అంత బాగుంటుంది. తర్వాత ఇలా మళ్ళీ ఒకసారి కలిపేసుకోవాలి. కలిపేసుకొని చూడండి ఈ బీట్రూట్ ఉడికిందా లేదా అని చెక్ చేస్తున్నాను. తర్వాత ఇంకొక 10 మినిట్స్ అట్లా ఉంచుకొని ఇలానే కలుపుతూ ఆయిల్ మొత్తం సపరేట్ అయ్యే వరకు ఉంచుకోవాలి. చూడండి ఇప్పుడైతే ఇంకెక్కువ ఆయిల్ పైకి వచ్చేసింది కదా. ఇప్పుడు పర్ఫెక్ట్గా కూర రెడీ అయినట్లు. తర్వాత దీంట్లో పైనుంచి కొత్తిమీర వేసుకుంటే చాలా హెల్దీ బీట్రూట్ కర్రీ రెడీ. మీరు కూడా ట్రై చేయండి. పిల్లలు ఇంట్లో ఎవరైనా ఇష్టంగా తింటారు. మనం ఏదే కానీ హెల్తీదే కదా రిజెక్ట్ చేసేది. అలాగే వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేసి కామెంట్ చేయండి ఎలా ఉందో.